అండ్ సార్, ఈ ఒబెసిటీతో ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్, కొంతమంది నేను త్వరగా సన్నగా అయిపోవాలి అన్నట్టు ఓవర్ ఎక్సర్సైజెస్ చేసేస్తూ ఉంటారు, ఓవర్ డైట్ చేసేస్తూ ఉంటారు.
Right. Right.
దీనివల్ల వచ్చే ఫర్దర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నవి వాళ్ళు క్యాచ్ చేయలేకపోతారు.
Right.
So ఈ ఒబెసిటీతో బాధపడే వాళ్ళు ఎలాంటి డైట్, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి?
రైట్. సో ఫస్ట్ మనము డైట్ చూద్దామండి. ఎందుకంటే 95% ట్రీట్మెంట్ is diet.
హ్మ్.
మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేసినా, స్లీప్ మంచిగా నిద్రపోయినా, స్ట్రెస్లెస్ లైఫ్ ఉన్నా, ఇంకా ఏ ఉన్నా కూడా just 5% contribution.
హ్మ్.
95% of the contribution is from diet. Diet అనేది 95%, మిగిలినవన్నీ 5% ఒబేసిటీ తగ్గాలంటే.
ఓకే.
సో ఈ డైట్లో ఎటువంటి డైట్ తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం కొంచెం ఫిజియాలజీలోకి వెళ్ళినప్పుడు అసలు మనకు ఒబేసిటీ ఎందుకు వస్తుందంటే, ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ తీసుకుంటారో అది మీ బ్లడ్లోకి వెళ్తుంది.
హ్మ్.
బ్లడ్లోకి వెళ్ళిన వెంటనే అది ఏం చేస్తుంది అంటే ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది.
హ్మ్.
ఇన్సులిన్ ఏం చేస్తుంది అంటే ఈ కార్బోహైడ్రేట్ అనేది మీ బ్లడ్లో ఉండకూడదు, ఎందుకంటే it is damaging. So body ఏం చేస్తుంది అంటే బ్లడ్లో కార్బోహైడ్రేట్ పెట్టకుండా దాన్ని టిష్యూస్లోకి పంపించేస్తాను.
హ్మ్.
అంటే